హలో హాయ్ అండి, నమస్తే. ఈరోజు మనకి నరసరావుపేట నుంచి చిలకలూరుపేట హైవే రోడ్డు ఉందండి. సో ఈ హైవే రోడ్డుకి దగ్గరగా జిన్నింగ్ మిల్, సో మనకి రెండు యూనిట్స్తో ఉన్న జిన్నింగ్ మిల్ సేల్కి వచ్చిందండి. G plus one building, back side మనకి ఇండస్ట్రీ కూడా ఉంటుంది. సో రెండు యూనిట్స్ కూడా ఉన్నాయి ఆల్రెడీ. సో ఇది మొత్తం మనకి రెండు ఎకరాల నలభై సెంట్లు ఉండే ఈ ప్రాపర్టీ మొత్తం మనకి రెండు కోట్ల తొంభై లక్షల రూపాయల ఫ్లెక్సిబుల్ ప్రైస్కి బ్యాంక్ ఆక్షన్లో సేల్కి వచ్చిందండి. సో ఈ ప్రాపర్టీ మీకు నచ్చి విజిట్ చేయాలనుకుంటే స్క్రీన్ మీద కనిపిస్తున్న మా వాట్సాప్ నెంబర్కి సంప్రదించి విజిట్ చేయవచ్చండి. సో ఈ ప్రాపర్టీకి ఆక్షన్ టైం చాలా తక్కువ ఉందండి, రేపు సాయంత్రంలోగా కట్టాల్సి ఉంటుంది. సో ఎవరైనా ఇంట్రెస్ట్గా ఉండి ప్రాపర్టీని తీసుకునే ఆలోచన ఉంటే కనుక తప్పకుండా ఈ ప్రాపర్టీని విజిట్ చేసి ఈ అమౌంట్ కట్టి ఆక్షన్లో పార్టిసిపేట్ చేసి ఈ ప్రాపర్టీని తీసుకోవచ్చండి. ఆక్షన్ ఇరవై తొమ్మిదో తారీఖు జరుగుతుంది. రేపు సాయంత్రం మనం అమౌంట్ కట్టాల్సి ఉంటుంది, లేదా ఎల్లుండి ఉదయం పన్నెండింటిలో పైన అమౌంట్ కట్టుకోవచ్చు. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు తీసుకోండి. సో ఈ వీడియో మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మా ఛానల్ని ఫాలో అవుతూ ఉండండి. Okay, thank you.